బహుజన హితాయ బహుజన సుఖాయ. బహుజన సబ్బండ వర్ణాల బంధువు, నా మిత్రుడు ఆచార్య ప్రభంజన్ యాదవ్ గారు ఈ వేదిక పైన, వేదిక ఎదుట కూర్చొని ఉన్నటువంటి లబ్ధ ప్రతిష్ఠులైన క్రియాశీలకులైన ఆహారం తప్పించేటువంటి సమస్యల సాధనకు అంశాలను ఎలుగెత్తి చాటడానికి జీవితాలను అంకితం చేసినటువంటి మీ అందరికీ కూడా మొదట నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇది వేదిక, అది ఎదుట వినేటువంటి శ్రోత సమూహం కాదు, ఇది రౌండ్ టేబుల్. ఇందులో ఉన్నటువంటి జిజ్ఞాసుల యొక్క పరిచయాలను నేను గమనించిన తర్వాత వారి వారి భూమిక, వారి వారి భాగస్వామ్యాన్ని నేను అర్థం చేసుకున్న తర్వాత ఇందులో ఇటువైపు అటువైపు ఉన్నాము అనేటువంటి భావం మాత్రం తప్పనిసరిగా తొలగించుకుంటేనే ఈ చర్చ కొంచెం తీక్షణంగా లోతుగా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది అని కార్యదక్షత ఈ కార్యక్రమ అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆచార్య ప్రభంజన్ గారికి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక మన ముచ్చట, నేను చాలా లోతుల్లోకి ఏం వెళ్ళను. తను కాంక్ష కలిగినటువంటి వాడు, రాజీ లేనివాడు. మీ అందరూ కూడా అంశానికి ఎంత నిక్కచ్చిగా ఆకలినైనా త్యాగం చేస్తారు కానీ అంశాన్ని మాత్రం త్యాగం చేయడానికి ఆస్కారం లేనటువంటి రీతిలో జీవితాలనే జీవిస్తున్నటువంటి వారు. ఇటువంటి నేపథ్యంలోంచి ఎదిగొచ్చినటువంటి సమూహం ఇక్కడ భిన్న భిన్న భావజాల సమూహం ఏకీకృతం కావడానికి ఆస్కారం లేకపోయినా పర్వాలేదు, ఓపికతో కూర్చొని పరస్పరం నాలుగు పదాలు మనం తెలుపుకుందాము అనేటువంటి ఒక సంస్కారంతో కూర్చొని ఉన్నటువంటి ఈ సమూహానికి నేను అభినందన తెలుపుతా ఉన్నాను. ఇవాళ నేను ఇక్కడికి వచ్చానంటే ప్రభంజన్ నిర్మించేటువంటి వేదికలో భాగస్వామిగా కాదు, శుభకామన తెలపడం కోసం వచ్చాను నేను. అందులోనే మన తపన ఉంది, అందులోనే మన వెతుకులాట ఉంది. ఎక్కడ మనం పోగొట్టుకుంటున్నాము అనేటువంటి దానికి సంకేతం అక్కడే ఉంది. అనేక ఉద్యమాలను ప్రపంచవ్యాప్తంగా కానివ్వండి, భారతదేశ వ్యాప్తంగా కానివ్వండి, దక్షిణాదిలోనే కానివ్వండి, లేదా అలనాటి ఉమ్మడి రాష్ట్రంలోని మన తెలంగాణ పరిసరాల్లోనే కానివ్వండి, ఎదిగి వచ్చినటువంటి ఉద్యమాలు, ఫలితాలు సాధించినటువంటి ఉద్యమాలను ఒక్కసారి అంచనా వేసుకుంటే ఆవేదన ఆక్రోశంగా మారి, ఆక్రోశం ఆక్రందనగా మారి, ఆవేదన తోడు చేసుకొని అది ఒక ఆయుధంగా మారి ఉద్యమ స్వరూపం తీసుకుంటే ఫలితాలు ఎలా సాధ్యమవుతున్నాయి అనేటువంటి సంకేతాలు మన సమక్షంలో ఉన్నాయి. కానీ దక్షిణాదిలో సఫలమైనటువంటి ప్రయోగాలు సాగాయి.
కేరళ పరిసరాల్లో మలయాళ సమాజంలో నారాయణ గురు ప్రయోగం మామూలు ప్రయోగం కాదు. కన్నడ రాజ్యంలో కనకదాసుని యొక్క ప్రయోగం మామూలు ప్రయోగం కాదు. తమిళనాట పెరియార్ అన్నా ప్రభా ప్రయోగం మామూలు ప్రయోగం కాదు. అదే రీతిలో ఉత్తరాదిలో మామూలు ప్రయోగాలు సాగలేదు. వాటన్నింటి యొక్క ఫలితాల హారమే ఇవాళ మనకు వివిధ రాష్ట్రాల్లో కనిపిస్తున్నటువంటి ఫలితాలు. కానీ అలనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఈనాటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో కానివ్వండి, పక్వం కానటువంటి పండుని పగలగొట్టినటువంటి భాగ్యం మనది. అందుకోసం ఈ పరిస్థితిని అనుభవిస్తా ఉన్నాం. తమిళనాట, కన్నడ, మలయాళ రాజ్యాల్లో ఏర్పడినటువంటి ప్రభావాలు, చైతన్యం ఇక్కడి ఈ సమూహంలో, సమాజంలో ఉన్నటువంటి ఆకాంక్షలన్నింటినీ గౌరవించి మురళీధర్రావు కమిషన్ని ఏర్పరిచి అందరికన్నా ముందే బలహీన వర్గాలలో రిజర్వేషన్ని, రిజర్వేషన్తో పాటు వర్గీకరణని వడ్డించినటువంటి పాలనా క్రమంలో మన సమూహం, మన సబ్బండ వర్ణాలు ఉన్నాయి కాబట్టే ఇవాళ మన కొరత ఏమిటి అని చెప్పి ఎంచుకోవడానికి, ఏరుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి తీరికలో మన సమూహాలు లేవు. అదే ఈ ప్రయత్నం, అదే ఈ ప్రయోగం. అందుకోసమే ఈ ప్రభంజనం నిరంతరం చేస్తున్నటువంటి రణనినాదం ఇంకా సుందరయ్య వనం నుంచి కూడా, సుందరయ్య భవనం నుంచి దాటుతుంది కావచ్చు, కానీ సుందరయ్య వనం నుంచి కూడా దూరంగా పోకుండా నిలిచి ఎందుకు పోతుంది అంటే అది దానికి ఆధారం. ఇక్కడ ఈ ప్రయోగానికి ఆస్కారం ఉందా? ఖచ్చితంగా ఉంది. దానికి ఏం చెయ్యాలి? కలిసి ఉండడానికి సిద్ధంగా లేకపోయినా విడిపోయిన తర్వాత అన్నదమ్ములు ఏ రీతిలోనైతే ఖచ్చితంగా ఉమ్మడి కార్యాచరణ కోసం, ఉమ్మడి కార్యక్రమాల కోసం అంకితమై ఉంటారో అటువంటి నిండుదనాన్ని తెచ్చుకోవడానికి బలహీన వర్గాలుగా ఉన్నటువంటి ప్రధాన కులాలు, వృత్తి కులాలు, వ్యవసాయిక వృత్తి కులాలు, అందులోని నాయకత్వాలు ఖచ్చితమైన రీతిలో ఏకమయ్యేందుకు సంసిద్ధమైతే అప్పుడు అడుగు ముందుకు పడడానికి ఆస్కారం ఉంటుంది.
నేను ఎక్కువ వెనక్కి వెళ్ళను, కానీ ఇందిరాగాంధీ గారి ప్రయోగం తీసుకోండి. మురళీధర్రావు కమిషన్ ఆదేశాలు అమలై మన సబ్బండ సమాజంలో, బలహీన వర్గాల సమాజంలో వర్గీకరణ ద్వారా ABCD రీతిలో ప్రయోజనాలను పంచేటువంటి, పంపిణీ చేసేటువంటి ప్రయత్నం సాగుతున్నటువంటి దశలో ఎమర్జెన్సీ అనంతర పరిస్థితుల్లో తనను తాను పునర్నిర్మించుకునేటువంటి క్రమంలో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నటువంటి అండని పరిగణలోకి తీసుకొని ఆనాడు కొత్తదనాన్ని ప్రోత్సహించేటువంటి ప్రయత్నంలో భాగంగా అట్టడుగు బలహీన వర్గాల ప్రజాప్రతినిధుల్ని నిలబెడితే ఎటువంటి ఘన విజయం ఆనాడు సాధించగలిగారో దాని ప్రయోజనాలు, ఫలితాలు ఇప్పటికీ అందుతా ఉన్నాయి. అనంతర కాలంలో నందమూరి తారక రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం చేసి అప్పటిదాకా అధికారంలో కొనసాగుతున్నటువంటి పక్షం యొక్క చేష్టల పట్ల అసహనంలో ఉన్నటువంటి ప్రజానీకం మార్పును కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆయన అందించినటువంటి రణ నినాదానికి మూలం పునాది ఏమిటయ్యంటే బలహీన వర్గాల ప్రజాప్రతినిధులు ఇతోధికంగా ముందుకు రావడం, ఆయన నాయకత్వం వారికి సమకూరేటువంటి రీతిలో ప్రజాప్రతినిధులుగా పోటీ చేసేటువంటి ఆస్కారం వారు కల్పించడం. దాని అనంతర కాలంలో జరిగినటువంటి ప్రయోగాలే తీసుకుంటే తాజాగా కొనసాగింది తెలుగుదేశం ప్రయోగం నందమూరి తారక రామారావు గారి తర్వాత కూడా చాలా లోతుగా తీక్షణంగా కొనసాగింది. అది బలహీన వర్గాల సమూహంగా, నాయకత్వంగా వారి చేతిలో ఏలుబడిగా నిలిచింది కాబట్టే నిలిచింది. ఎప్పుడైతే అది దాటిందో కూలిపోయింది. కానీ ఇదే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సమయంలో నా మిత్రులు ప్రభంజన ప్రస్తావన చేసిన రీతిలోనే బలహీన వర్గాలు నిర్మాతలుగా ఉంటారు, పునాదులు నిర్మిస్తారు, పక్కడబందీగా ఉంటాయి. డంగుతోటి మంచి సున్నం, ఎటువంటి సున్నమైనా, ఎటువంటి కాంక్రీట్ సిమెంట్ వచ్చినా అది తట్టుకోవడానికి వీలుగానటువంటి సున్నాన్ని డంగుతోటి పునాదిని నిర్మించేటువంటి శక్తి ఉంది. ఆ శక్తి యొక్క లోతులని మన చరిత్ర పరిశోధకులు మన సంగిశెట్టి శ్రీనివాస్ గారు మన ముందు ప్రస్తావన చేయగలుగుతారు. కానీ ఆ పునాదుల నుంచి వచ్చేటువంటి సౌధాలను నిలుపుకునేటువంటి ఆస్కారం మన దగ్గర లేకుండా పోతా ఉంది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి సమస్యలు అలాంటివి, అలా పేరుపోయినటువంటి సమస్యలు అలాంటివి. అందుకోసమే తెలంగాణ మహోద్యమ నిర్మాణంలో భాగస్వాములు, నాయకులు నాయకత్వాన్ని అందించేటువంటి క్రమంలో అడుగుపెట్టినటువంటి అట్టడుగు బలహీన వర్గాల బిడ్డలు ఎక్కడ ఏ రీతిలో కనుమరుగు కావాల్సి వచ్చింది, వారి స్థానాన్ని వారు పరిమితంగా ఉన్నది చాల్తీ అనేటువంటి ఆ గొంగళి వెళ్తుంటే గంతే కాలు చాపుకుంటామనేటువంటి రీతిలో జీవిక కొనసాగించాల్సి వచ్చింది, తమ భూమిక నిర్వర్తించాల్సి వచ్చింది.
ఇది ఒక గుణపాఠం. దీనికే ఆగిపోమని నేను చెప్పడం లేదు. కొత్త నిర్మాణం గురించి మీరు ఆలోచన చేయొద్దని నేను అసలే చెప్పడం లేదు. ప్రయోగం చేయండి. ప్రయోగం చేసినప్పుడే కదా, ఇప్పుడే కదా చెప్పింది సోక్రటీస్ యొక్క ప్రస్తావన. ఒక ఆలోచన ఎంతటి మార్పుని తీసుకురాగలుగుతుందో. ఏది తీసుకురాకపోతే ఐడియా 4 నన్ను తీసుకొస్తుంది, తీసుకొచ్చింది కదా. ఇవాళ కూర్చున్న ఈ సమూహము ప్రభంజన్ యాదవ్కో, షోయబ్కో, జనార్దన్కో, మాస్టర్జీకో, సూర్యప్రకాష్ అన్నకో, రామకృష్ణయ్యకో, మిగతా మిత్రులకో పనికొచ్చినా పనికి రాకపోయినా, ఇక్కడికి రాకుండా పోయినటువంటి వారికి ఆ నోట ఈ నోట విన్నటువంటి వారి యొక్క ఆ చెవుల్లోంచి వచ్చేటువంటి ఏదో ఒక శక్తి ఇంకో రూపంలో ప్రయోగం అవుతుంది కావచ్చు. ఆ రీతిలో స్వీకరించేందుకు సిద్ధంగా ఉండండి. ఈ నిర్మాణం లోతుగా, మరింత లోతుగా పోవాలి అంటే రాజ్యాధికార తపన ఎప్పుడైతే వ్యక్తం చేస్తున్నామో అప్పుడు మిగతా అంశాలను ఎజెండాలో ఉంచకుండా చేసేటువంటి గుండె దిటువు కావాలి. నాకు బడ్జెట్ కావాలి, నాకు ఇచ్చే పెన్షన్లో వాటా కావాలి, మీరేదో కొత్తగా ఇల్లు కట్టిన అందులో మాకు వాటా కావాలి, రాజ్యాధికారం కావాలి. కేల్కర్ బ్రాహ్మడు ఆ నివేదికలో ఉన్నటువంటి ప్రమాదాన్ని ఆనాటి బ్రాహ్మణ సమాజం నాయకత్వం, మన భారతదేశ నాయకత్వంగా కనిపిస్తున్నటువంటి బ్రాహ్మణ సమాజ నాయకత్వం ఏ రీతిలో అడుగు తొక్కిపెట్టిందో అదే రీతిలో మండల్ ప్రతిపాదనలన్నింటినీ కూడా తెరిచి చూసే ధైర్యం కూడా చేయలే. అదే మన ప్రభంజన్ ప్రస్తావన చేసినటువంటి రీతిలో సంక్షోభం ఏర్పడ్డది, కమండలం ముందు కదులుతా ఉంది, ఆ కమండలం నుంచి ఏదో ప్రమాదం పొంచి ఉండేటట్టుగా ఉంది, ఇప్పటికిప్పుడు ఇంకేదో చేయవలసిందే అని చెప్పి దేవీలాల్ చేసినటువంటి ప్రతిపాదన, అక్కడ ఉన్నటువంటి నాయకత్వం, అందులో 40 అంశాలు ఉంటే ఏదో ఒక అంశం ఏదయ్యా అందరికీ సూటిగా తాకేది అంటే ఉద్యోగాల్లో రిజర్వేషను, చదువులలో రిజర్వేషన్ అంశాన్ని రాష్ట్ర వ్యాప్తం చేస్తే, దేశవ్యాప్తం చేస్తే ప్రయోజనం ఉంటుంది అనేటువంటిది ఇప్పటికే అమలైపోయింది మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. అందుకోసమే మనం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటా ఉన్నాం. వీటన్నిటి నేపథ్యంలో కలిమిడిగా ఆలోచన చేయండి, ప్రయోగశాలలకు వెళ్ళండి. మీరు సిద్ధాంతకర్తలు, మీకు జ్ఞానం ఎక్కువైంది, పుస్తకాలు ఎక్కువైనాయి. పుస్తకాలను మూసిపెట్టమని నేను చెప్పడం లేదు, కానీ పుస్తకాల నుంచి నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ప్రయోగశాలలుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ 50-60 మంది ఈ సమూహం అయిపోయేటువంటి సమయానికి 101 మంది అవుతారని నేను కాంక్షిస్తూ, అందులో కనీసం 50 మంది, లేకపోతే అందులో కనీసం 30 మంది ఒక కార్యాచరణ తీసుకొని, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు అన్నదే ప్రయోగం. ఎప్పుడు సమాజానికి కానీ ప్రజా సమూహానికి కానీ ఎన్నికలు ఎప్పుడు ఒక అభ్యాసం, ఒక పరీక్ష, ఒక విద్య.
ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఎంచుకొని, వీలైతే దీనికి ఒక కార్యాచరణ ఏర్పరచుకొని, ప్రభంజన్ నేతృత్వంలో ఒక 2, 3, ఒక 4 గుంపులైనా ఏర్పడి ఈ తెలంగాణలోని 4 మూలల్లోని కొన్ని ప్రదేశాలను ఎంచుకొని అక్కడికి ప్రవేశించి మన నినాదాన్ని మనం లోతుగా ప్రజానీకంలోకి తీసుకుపోవడానికి ఉన్నటువంటి సావకాశం ఎంత అని చెప్పి అర్థం చేసుకోవడానికి ప్రయోగశాలలుగా ఉన్నటువంటి ఈ ఎన్నికల రణక్షేత్రంలోకి మీరు ప్రవేశించండి. మీకే అనేక అనేక అనుభవాలు కలుగుతాయి. సూర్యప్రకాశ్ అన్న ఆ విషయంలో అనేకం మనకు ఉదాహరణలు చెప్పగలుగుతారు. అటువంటి వాస్తవిక ప్రయోగశాలల్లోకి ప్రవేశించే వరకు మనకు ఎప్పుడూ ఈ రకమైనటువంటి సైద్ధాంతిక చర్చ సంఖ్యాపరమైనటువంటి నిండుదనం లేదేమి అనేటువంటి వెతుకులాటతో ముగుస్తుంది. ఈ విషయాన్ని నేను కూడా సహృదయంగా అర్థం చేసుకుంటూ ఇది రౌండ్ టేబుల్గా నేను గౌరవిస్తూ, నేను ఎక్కువసేపు కూర్చునే ఆస్కారం లేదు, లేకపోతే సావకాశంగా అందరి ఆలోచనలు వినదగినటువంటిది. కానీ మన జనార్దన్ చాలా మంచి పని చేశాడు. పరిచయంలోనే వారికి ఉన్నటువంటి పునాదులను నాకు ప్రస్తావన చేశాడు, అవగతం చేపించాడు. కాబట్టి నాకు అర్థమైంది మీ నుంచి ఏ రకమైన చర్చ జరుగుతుందో. దాన్ని ఎలాగో ఆచార్య ప్రభంజన్ యాదవ్ దాన్ని క్రోడీకరించి ఒక గ్రంథస్థం చేస్తాడు. దాన్ని నేను శ్రద్ధగా ఆ నివేదికను అధ్యయనం చేసుకునే ప్రయత్నం చేస్తాను.